సహోదరులు భక్తి సింగారేఖ పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవ చూపును. కీర్తనలు నలభై మూడు మూడు. పన్నెండు ప్రశస్త రత్నములు కలిగిన న్యాయ విధాన పథకము వెనుక ఊరీము తుమ్మీము అను వాటిని ఉంచవలెను. నిర్గమ ఇరవై ఎనిమిది ముప్పై. ఏ సమయమందైనను ఏ వ్యక్తికి సంబంధించిన ఏ విషయమును గూర్చి అయినను ప్రధాన యాజకుడు ఈ రెండు రాళ్ల సహాయముతో దేవుని చిత్తమును కనుగొనును. సంఖ్య ఇరవై ఏడు ఇరవై ఒకటి. ఈ రెండు రాళ్ళు ఏ విధముగా పనిచేసినవో అనున్నది ఒక మర్మము. ప్రధాన యాజకుడు తప్ప వాటిని ఎవరునూ కనుగొనలేరు. ప్రధాన యాజకుని వస్త్రములన్నిటిలో అవి మిక్కిలి ప్రాధాన్యత గలవి. పాత నిబంధన కాలములో దేవుని చిత్తమును కనుగొనుటకు అవే సాధనములు. అందుచేతనే దావీదు ప్రధాన యాజకుడగు అబ్యాతారును ఏఫోదులోని ఊరీము తుమ్మీము ద్వారా దేవుని చిత్తమును కనుగొనుటకు దానిని తెమ్మని ఎడతెగక అడుగుచుండెడివాడు. మొదటి సమూయేలు ఇరవై మూడు రెండు నాలుగు తొమ్మిది పదకొండు. దావీదు అదుల్లాము గుహలో దాగుకొనినప్పుడు కష్టములలో బాధలలో నున్నవారు ఆ గుహలో అతని యొద్ద ఉండుటకు వచ్చిరి. అక్కడనే దావీదు దేవుని అనుభవపూర్వకంగా ఎరుగగలిగెను. ఆ గుహలో నుండియే దావీదు ముప్పై నాలుగు యాభై ఏడు నూట ఏడు నూట ఎనిమిది కీర్తనలను వ్రాసెను. అక్కడ అతడు దేవుని ప్రణాళికను కనుగొను రహస్యమును నేర్చుకొనెను. ఏఫోదు రెండు రాళ్ళు కలిగిన న్యాయ విధాన పథకము ద్వారా దావీదు చిన్న విషయములలో కూడా దేవుని చిత్తమును తెలుసుకొనుటకు ఆరంభించెను. మొదటి సమూయేలు ఇరవై మూడు ఒకటి నుంచి ఐదు పన్నెండు. అందరికీ ఆ ఆధిక్యత అందుబాటులో ఉన్నది. కానీ కొద్దిమంది మాత్రమే ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి దేవుని చిత్తమును కనుగొనేవారు. తరచుగా మన పరిస్థితి కూడా అంతే. మనము అనేక పొరపాట్లు చేసి అనేక పర్యాయములు తప్పిపోయిన తర్వాత, ఓ ప్రభువా, ఈ దినమున నీ చిత్తమును కనుగొనుటకు నాకు సహాయము చేయుము అని అందుము. ఈ పాఠమును మొట్టమొదటిలోనే మనము నేర్చుకొనవలెను. యేసుక్రీస్తు ప్రభువే జీవించుచున్న మన ప్రధాన యాజకుడు. ఇప్పుడు మనమందరము ఆయన ద్వారా దేవుని చిత్తమును కనుగొనగలము. మనము మోకరించి తన చిత్తమును చూపించమని విశ్వాసంతో దేవుని ప్రార్థించవలెను. ఉదాహరణకు, మనము బజార్నకు వెళ్ళినప్పుడు మన సమయమును పాడు చేసుకొనవసరం లేదు. సామాన్యముగా జరుగునట్లు చివరిలో దుకాణదారుని ద్వారా మోసగించబడనవసరము లేదు. మనము కేవలము, ప్రభువా, నేను పలాని పలాని వస్తువులు కొనదలుచుకొని ఉన్నాను, నన్ను సరైన దుకాణమునకు తీసుకొని పోయి నేను నా సమయమును ధనమును శక్తిని పాడు చేసుకొనకుండునట్లు సహాయము చేయమని ప్రార్థించినడల ఆయనే మన పక్షమున బాధ్యత వహించును. బేరమాడుటలో సమయము వ్యర్థపుచ్చనవసరము లేదు. మనము నష్టపడిన దానిని బట్టి బాధపడనవసరమును లేదు.